అంతరిక్షం ఇప్పటి వరకు మనకి అది పరిశోధకుల ప్రపంచం. కానీ ఇప్పుడు అదే అంతరిక్షం ఒక యుద్ధ క్షేత్రంగా మారుతోంది. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కలల ప్రాజెక్టు Starlink భూమిపై వేగవంతమైన ఇంటర్నెట్ అందించాలన్న లక్ష్యంతో ఆకాశాన్ని వేల ఉపగ్రహాలతో నింపుతోంది. అలాంటి నెట్వర్క్లో ఒక్కసారిగా కలకలం. వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఒక భారీ ఉపగ్రహం తన నియంత్రణను కోల్పోయి భూమి వైపు జారుతోందన్న అంచనాలు. అది ఎక్కడ పడుతుంది? అలస్కా మంచు కొండల దగ్గరన లేదా పసిఫిక్ సముద్రంలోనా? ఇదే సమయంలో ప్రపంచం మొత్తం ఎలాన్ మస్క్ నెట్వర్క్ వైఫల్యంపై చర్చిస్తుంటే చైనా మాత్రం సైలెంట్గా గేమ్ మార్చేసింది. కేవలం 2 వాట్ల విద్యుత్ ఉపయోగించి ఆకాశంలో 36,000 కిలోమీటర్ల ఎత్తు నుంచి లేజర్ ద్వారా భూమికి డేటా పంపిన ప్రయోగం. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక స్పేస్ వార్కు ముందస్తు సంకేతం. డిసెంబర్ 17 రాత్రి సమయం స్పేస్ ఎక్స్ కంట్రోల్ రూమ్లో అలజడి. కొన్ని అంతర్జాతీయ స్పేస్ ట్రాకింగ్ రిపోర్ట్స్ ప్రకారం Starlink నెట్వర్క్లోని ఒక ఉపగ్రహం నుంచి సిగ్నల్స్ అస్థిరంగా మారినట్లు గుర్తించారు. సుమారు 418 కిలోమీటర్ల ఎత్తులో ఉండాల్సిన ఆ ఉపగ్రహం నెమ్మదిగా కిందకి జారుతోన్న సంకేతాలు. నిపుణుల అంచనా ప్రకారం దీనికి కారణం ప్రొపెల్షన్ సిస్టంలో తలెత్తిన లోపం కావచ్చు. ఒక ఉపగ్రహం దిశ తప్పితే ఏమవుతుంది? అది మిగిలిన ఉపగ్రహాలకు ముప్పు. అంతరిక్షంలో ఉన్న చైన్ రియాక్షన్ రిస్క్. ఇక్కడే మరో కీలక అంశం, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS దాదాపు 420 కిలోమీటర్ల ఎత్తులో భూమిని చుట్టేస్తోంది. డిఆర్బిట్ అవుతోన్న ఉపగ్రహం సాధారణంగా వాతావరణంలో కాలిపోతుందని స్పేస్ ఎక్స్ చెబుతోంది. కానీ నిపుణుల మాటల్లో ఏదైనా చిన్న శకలం కూడా ISS లేదా ఇతర ఉపగ్రహాలకు తగిలితే పరిణామాలు తీవ్రంగా ఉండొచ్చు. అందుకే అలస్కా, ఉత్తర ధ్రువ ప్రాంతాలు, పసిఫిక్ మహాసముద్రం పైభాగం ఈ ప్రాంతాలపై స్పేస్ ఏజెన్సీలు నిఘా పెట్టాయి. ఇది ఎలాన్ మస్క్ ఒక్కడి వైఫల్యం కాదు, వేల ఉపగ్రహాల వ్యూహంలో దాగి ఉన్న ప్రమాదానికి ఇది ఒక వార్నింగ్. ఒకవైపు ఇలా ఉంటే మరోవైపు చైనా పూర్తిగా భిన్నమైన దారిలో నడిచింది. సాధారణంగా ఇంటర్నెట్ ఉపగ్రహాలు భూమికి దగ్గరగా అంటే 500 నుంచి 1000 కిలోమీటర్ల ఎత్తులో ఉంటాయి. కానీ చైనా ఏకంగా 36,000 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న జియో సింక్రనైజ్ కక్షను ఎంచుకుంది. ఎంత దూరం నుంచి కమ్యూనికేషన్ అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక్కడే చైనా తన మేధావితనాన్ని చూపించింది. కేవలం 2 వాట్ల విద్యుత్, ఇంట్లో వాడే బల్బు కంటే తక్కువ విద్యుత్తును ఉపయోగించి లేజర్ సిగ్నల్స్ ద్వారా డేటాను భూమికి పంపించింది. అది కూడా ఎలాంటి అంతరాయం లేకుండా హై స్పీడ్లో డేటా గ్రౌండ్ స్టేషన్కు చేరుకుంది. ఇది సాధారణ ఇంటర్నెట్ లేజర్ కాదు. భవిష్యత్తులో ఉపగ్రహాలు, డ్రోన్లు, సైనిక కమ్యూనికేషన్లను నియంత్రించే టెక్నాలజీకి ఇది ఒక పునాది. ప్రస్తుతం ప్రపంచంలో 2 స్పేస్ వ్యూహాలు. ఒకటి ఎలాన్ మస్క్ మోడల్, అంటే వేల సంఖ్యలో చిన్న ఉపగ్రహాలు, ఫాస్ట్ ఇంటర్నెట్, కానీ రిస్క్ కూడా అంతే ఎక్కువ. రెండవది చైనా మోడల్, తక్కువ ఉపగ్రహాలు, అత్యంత ఎత్తులో లేజర్ ఆధారిత communication America space force, NASA, private కంపెనీల భాగస్వామ్యంతో ప్రయోగాలు చేస్తూ ఉంటే చైనా మాత్రం తన సొంత టెక్నాలజీతో సైలెంట్గా ముందడుగు వేస్తోంది. వచ్చే కొన్ని రోజులు కీలకం. డీఆర్బిట్ అవుతోన్న ఉపగ్రహం వాతావరణంలో కాలిపోతుందా లేదా సముద్రంలో పడుతుందా? ఇదే సమయంలో చైనా తదుపరి లేజర్ ప్రయోగాలకు సిద్ధమవుతోంది. ఎలాన్ మస్క్కు ఉన్న పట్టు సడలుతోందా లేక చైనా వేస్తోన్న ఎత్తుగడలకు అమెరికా దగ్గర సమాధానం లేదా? ఆకాశంలో జరుగుతోన్న ఈ హై వోల్టేజ్ డ్రామా ఎటు దారితీస్తుందో అంతు చిక్కడం లేదు. సాంకేతికత పెరిగే కొద్దీ సౌకర్యాలు వస్తున్నాయో లేక కొత్త ముప్పులు ముంచుకొస్తున్నాయో అర్థం కాని పరిస్థితి. ఒకటి మాత్రం నిజం, ఆకాశంలో జరుగుతోన్న ఈ మార్పులు మన జీవితాలను, మన భద్రతను ప్రభావితం చేయబోతూ ఉన్నాయి. ఈ స్టార్ లింక్ ఉపగ్రహం కూలిపోయే వరకు స్పేస్ ఎక్స్ శాస్త్రవేత్తలు కంటి మీద కునుకు లేకుండా పహారా కాస్తూనే ఉన్నారు. ఇంతకీ ఈ స్పేస్ వార్లో భారత్ ఎక్కడ? ఆదిత్య L1, Gaganyaan తర్వాత భవిష్యత్ కమ్యూనికేషన్ ఉపగ్రహాలకు భారత్ కూడా తన వ్యూహాన్ని రీడిజైన్ చేస్తోన్న సమయం ఇది. అంతరిక్షం ఇక పరిశోధనలకే కాదు, అగ్రరాజ్యాల వ్యూహాలకు కేంద్రం. ఆకాశం నుంచి వచ్చే నిప్పు రవ్వలైన, కనిపించని లేజర్ కిరణాలైన ఈ స్పేస్ వార్ ప్రభావం మన భద్రతపై తప్పకుండా పడుతుంది.